నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో metro Udayam electronic media, metro Udayam groups, DTV, CTV తెలంగాణ గౌరవ సలహాదారు పాటిబండ్ల శ్రీరామమూర్తి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా metro groups deputy chairman Satyanarayana Adoni హాజరైనారు. ఆయన మాట్లాడుతూ సంస్థకి సకాలంలో రెవెన్యూ అందించాలని, రాబోయే స్థానిక ఎలక్షన్లలో వార్తలు సేకరించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేపించి ముందుకు తీసుకెళ్లాలని ఆయన వివరించారు. అదేవిధంగా డైరీ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మండల విలేకరులు DTV incharge Bhadrayyachari, MD Jaleel, AP Telangana incharge Jagadish ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
సపోర్ట్ చేశారు. యాక్చువల్లీ ఏంటంటే మామూలుగా ఒక మండల రిపోర్టర్కు అంటే జిల్లా స్టాఫరే రిసీవ్ చేసుకుంటారు, కానీ మా సంస్థ నుంచి రిసీవ్ చేసుకుంటారు సార్. ప్రతి ఒక్క విషయంలో సారే మాతో స్వయంగా మాట్లాడి ఏ ఏ కారణమైన ఏదైనా అని పూర్తిగా గురించి మాకు సహాయ సహకరించి ఏ టైంలో ఫోన్ లిఫ్ట్ చేసి మంచి సపోర్టింగ్ చేస్తారు. అన్న ఏంటంటే ఇప్పుడు ఇగో మీరు మాకు వచ్చి మంచి గైడెన్స్ ఇచ్చిందన్న, మీరు మాకు టిఫిన్ పెట్టి మళ్ళీ చద్దనం కట్టించాలి ఎనర్జీ ఇచ్చిందన్న. కాకపోతే ఈ లక్ష్మీ మండలంలో మీరు మాకు కోసం గైడెన్స్ ఉండి కొంచెం మా సార్ నుండి మీకు చెప్తున్నాను, ఏమైనా సూచన అభిప్రాయాలు ఉంటే మీరు మాకు చెప్పి కొంచెం మమ్మల్ని మోటివేషన్ చేసి కొంచెం మాకు సహాయపడాలని మా సభాముఖంగా తెలియజేస్తున్నాను.